హలో అండి, welcome to our channel Tara tailoring 984. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం 40 సైజ్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ అయితే చూద్దాం స్టెప్ బై స్టెప్గా, ఓకేనా? అస్సలు బిగినర్స్ మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా వీడియోలు అయితే చెక్ చూడండి, ఓకేనా? ఇది చూడండి, ఈ కటింగ్ వీడియో అయితే నిన్న నేను పోస్ట్ చేశాను కదా, ఈరోజు అయితే స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఈరోజు పెడతాను, రేపు వస్తుందో వీడియో తెలీదు, నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను. ఇది వచ్చేసి సంక దగ్గర ఆమ్హోల్లో క్లాత్, లైనింగ్ క్లాత్ అనేది అతుకులు పడుతున్నాయి చూడండి, ఎలా వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూపించినట్టుగా మీరు కూడా ఇలాంటి పెద్ద బ్లౌజులు వచ్చినప్పుడు 40 ప్లేస్ అనమాట బ్లౌజు, ఓకేనా? అలా వచ్చినప్పుడు మీరైతే ఒకసారి ఇలా క్రాస్ కటింగ్కి వస్తాయి. ఇట్లా వచ్చినప్పుడు మీరు ఎలా కట్ చేసుకుంటారో అనేది బిగినర్స్ అయితే అస్సలు భయపడకుండా, ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడకుండా మీరు బ్లౌజ్ అనేది ఈజీగా అనేది ఇట్లా స్టిచ్ చేసుకోవచ్చు, ఓకేనా? చూడండి చూపించినట్టుగా ఎలా వేసుకొని సెట్ చేసుకోవాలో, ఓకేనా? అట్లా వేసేసుకొని కరెక్ట్గా మనం బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటే చూసి కదా, సేమ్ అలాగే కరెక్ట్గా పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ బ్యాక్ పార్ట్ అనేది సైడ్ జాయింట్ చేసేసి మామూలుగా అతికిచ్చి పెట్టాను అనమాట, ఓకేనా? బ్లౌజు ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్ని కుట్టి పెట్టాను అన్నమాట, అందుకని చూడండి ఇలా పెట్టేసుకోండి. మధ్యలో ఇదిగో వన్ అట్లా పెట్టేసుకొని ఒక్క లేయర్ కింద వైపు అట్లా పెట్టుకొని కదలకుండా గుండు పిన్ అనేది పెట్టుకోండి. ఇక్కడ చూసారా సెంటర్లో అనేది మనం ఇదిగో ఇది ఉక్సుల వైపు సెంటర్, ఓకేనా? బ్యాక్ పార్ట్కి సెంటర్లో పెట్టేసుకొని కరెక్ట్గా చూసేసుకోండి, ఓకేనా? ఇదిగో కొద్దిగా టైం తీసుకున్న పర్వాలేదు కానీ మనం అనేది నీట్గా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎగుడు దిగుడు అయ్యి అట్లా పడితే అట్లా ఉంటే బ్లౌజ్ అనేది నీట్గా అనేది ఒక రాదు, ఫిట్టింగ్ కరెక్ట్ రాదన్నమాట, ఓకేనా? ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని ఒక గుండు పిన్ను పెట్టుకొని ఇదిగో ఇట్లా తిప్పుకోండి. ఇటు తిప్పుకొని కరెక్ట్గా అనేది బ్యాక్ పార్ట్ నుంచి కట్ చేసేసుకోండి, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ని అట్లా పెట్టుకొని చూసి, ఓకేనా? ఒకటికి 10 సార్లు, ఒకటికి 2 సార్లు చూసుకుంటూ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? బిగినర్స్ అయితే చాలా అనేది ఇది చాలా మంచి టిప్ అన్నమాట, మీకోసమే నేను షేర్ చేస్తున్నాను. వీడియో లెంత్ అయినా పర్వాలేదు అనుకొని, ఓకేనా? స్టెప్ బై స్టెప్గా ప్రతి వీడియో కూడా ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్గా స్టిచ్చింగ్ అనేది మీకు నేర్పించడానికే నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను, ఓకేనా ఫ్రెండ్స్? నేను అంతగా ఎక్స్ప్లెయిన్ చేయలేనేమో కానీ స్టిచ్చింగ్లో మాత్రం మీకు స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. మీరు నా మాటల కంటే స్టిచ్చింగ్ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఇదిగో ఫ్రంట్ పార్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాం కరెక్ట్గా అట్లా ఏ పార్ట్కి ఆ పార్ట్ పెట్టేసుకొని, ఓకేనా? ఇలా చూసేసుకోండి కరెక్ట్ పెట్టానో లేదని అనేసి. ఒకటి లైనింగ్ క్లాత్ మీద ఉల్టా వైపు మార్కింగ్ అనేది మనం చేసుకున్నాం అనుకోండి, రెండింటికి మనకు ఉల్టా ఏంటో సీదా అనేది తెలుస్తుంది. అప్పుడు అది మనం కరెక్ట్గా కుట్టుకోగలుగుతాం, ఓకేనా? చూడండి అన్నీ అర్జెంట్ అర్జెంట్ బ్లౌజులు ఉండే. ఇది కానీ కుట్టి బాగానే రోజులు అవుతుంది. నేను వీడియోలు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అంత లేకుండా నేను ఉన్నాను. ఎందుకంటే పనులు ఉన్నాయి, అట్లా స్టిచ్చింగ్లో ఉన్నాను, అట్లా అన్నీ వెనుకబడిపోయినాయి మొన్నటి వరకు హెల్త్ బాగాలేక. అందుకని ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, ఓకేనా? మీకైతే నేను మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరికి వచ్చి చేరుకుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రంట్ పార్ట్కి చూసారా, మెయిన్ డాట్ అయితే వేసేస్తాను. ఇప్పుడు అనేది ఉక్సుల వైపు అయితే డాట్ వేసేసుకోవాలి. మనము వదిలేసుకుంటాం కదా హాఫ్ ఇంచ్ అనేది అట్లా. ఇదిగో ఆర్మ్ హోల్లో నుంచి అయితే కరెక్ట్గా చూసారా ఎలా చూపిస్తున్నారో అలానైతే చేసేసుకోండి. ఇదిగో మెయిన్ డాట్కి సంకల నుంచి వచ్చే డాట్, ఓకేనా? ఆర్మ్ హోల్ నుంచి వచ్చే డాట్కి అయితే మామూలుగా మనకి 2 ఇంచు 1.5 ఇంచ్ అయితే గ్యాప్ ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా? అప్పుడే ఫిట్టింగ్ అనేది షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఒకటేమో ఎలా వేసానో చూడండి, ఇదేమో ఈ వైపు నుంచి వేయాలి, ఓకేనా? ఫస్ట్ ఏమో స్టార్టింగ్ నుంచి వేసాను, ఇదేమో పైనుండి వేసుకుంటూ వచ్చాను మెయిన్ డాట్. అలా వేయండి, కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది, ఓకేనా? అదే కరెక్ట్ పద్ధతి అన్నమాట, ఓకేనా? మీకు ఫస్ట్ రాకపోతే ట్రై చేయండి, ట్రై చేస్తూ చేస్తూ ఉంటే అదే వచ్చేస్తుంది. ఫస్ట్లో నాకు కూడా అది ఇబ్బంది అయిపోతుండే. ఇంకా చూడండి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. ఇదైతే ఇదిగో ఇది షేప్ బెల్ట్ అన్నమాట. షేప్ బెల్ట్లో కంపల్సరీగా ఒక ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ అనేది వేసుకోండి, అప్పుడే కొద్దిగా మందంగా ఉండి మంచిగా పట్టేసుకుంటూ ఉంటుంది అన్నమాట, ఓకేనా? కొంతమంది వెయ్యరు, కానీ వెయ్యండి ఫ్రెండ్స్. మీ దగ్గర ఏదన్నా క్లాతులు ఉంటాయి కదా మన దగ్గర మిషన్ మీద, అట్లా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే వేయండి. చూసారా, లైనింగ్ క్లాత్ ఒకటి ఎక్స్ట్రా వేసిన లైనింగ్ క్లాత్ కింద మధ్యలోనేమో మెయిన్ క్లాత్, పైననేమో మనం కట్ చేసుకున్న కరెక్ట్ కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ వేసేసుకొని ఒక పావించు మార్జిన్ తోటి కుట్టు అనేది వేసేసుకోండి, ఓకేనా? వేసుకొని ఎక్స్ట్రా ఉంటే ఏమన్నా కట్ చేసేసుకోండి. ఇదిగో చూపించినట్టుగా. ఇంకేం చేస్తారంటే ఇదిగో పైన ఇలా చేసేసుకొని ఒక్కటైతే స్టిచ్ అనేది వేసేసుకోండి. రెండింటి కూడా అలాగే అనేది వేసేసుకోండి. నేను మీకు ప్రతిదీ కూడా step by step చూపించాలి, మీకు నేర్పించాలనే ఉద్దేశంతో వీడియోలు ఎంతైనా పర్వాలేదు అనేసి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి స్కిప్ చేయకుండా, బిగినర్స్ అయితే అసలు స్కిప్ చేయకండి. ఇది ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటే మంచిగా అణిగినట్టు ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత మంచిగా అనేది స్టిచ్చింగ్ అనేది మనము step by step చూసినట్టయితే స్కిప్ చేయకుండా మీకే అర్థమైపోద్ది. దీన్ని కూడా ఒక్కొక్క స్టిచ్ అనేది వేసేసుకోండి, చూపించినట్టుగా కుట్టేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నమాట.
ఓకేనా? చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనే అంతా కూడా ఇలా చూపించినట్టుగా కట్ చేసేసుకోండి. చూడండి, ఇది కూడా మీరు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలాగే చూపించినట్టుగా కట్ చేసేసుకోండి. ఓకేనా? వీడియో లెంత్ అయింది అనేసి అనుకోవద్దు ఫ్రెండ్స్. మీకైతే చూడండి, నేను 20 నిమిషాల్లో బ్లౌజు, పెద్ద బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే మీకు నేర్పిస్తున్నాను. ఓకేనా? చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ కొద్దిగా హాఫ్ ఇంచ్ తోటి కట్ చేసేసుకోండి. ఇది 2 లేయర్స్ అనేది తీసుకోండి. ఒకటి మెయిన్ క్లాత్, లోపల ఉన్న లైనింగ్ క్లాత్ని పెట్టి తీసేసుకోవాలి. ఒక లేయర్ అనేది లైనింగ్ క్లాత్ని వదిలేసి ఇది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అటాచ్ చేయడం అన్నమాట. ఇది చూపించినట్టుగా హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మంచిగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టేసుకోండి. ఇది కూడా సేమ్, ఇది ఇట్లా ఇలా పైకి వస్తుంది. షేప్ బెల్ట్ అనేది పైనుండి కుట్టుకోవాలి, అదేమో కింద నుంచి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, సేమ్ అలాగే అది ఎలాగైతే కుట్టారో ఇది కూడా సేమ్ అలాగే హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటూ మా ఖర్చుకి హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ మెయిన్ డాట్ని కొద్దిగా మలిసేసి కుట్టేసుకోండి. చూడండి, అంతే సింపుల్గా కొత్త వరకు కూడా అర్థమయ్యేలాగున నేనైతే వీడియో పెట్టడం జరిగింది. ఓకేనా? చూడండి ఎలా పెట్టానో, ఎలా మలుసుకున్నానో చూసారు కదా. అలా మలుసుకొని లోపల ఉండే క్లాత్ అనేది వేళ్ళతోటి తోసుకుంటూ తోసుకుంటూ స్టిచ్ చేయండి. ఎందుకంటే మళ్ళీ కుట్టులో పడుతుంది అన్నమాట. కుట్టులో పడకుండా తోసుకుంటూ తోసుకుంటూ కుట్టేసుకోవడం. ఇది చూడండి, ఇది ఇటు నుంచి తిప్పేసి మలుసుకోవాలి. మంచిగా రౌండ్ రోల్ లాగా చేసేసుకొని లోపల తోసేసి కుట్టేసుకోవాలి. అక్కడ టక్స్ వేసేసుకొని చూడండి, ఇక లోపల ఉన్న క్లాత్ని వేళ్ళతో తోసుకుంటూ తోసుకుంటూ స్టిచ్ మీద పడకుండా, స్టిచ్ కింద క్లాత్ అనేది మెయిన్ క్లాత్ రాకుండా ఇలా అనేది కుట్టేసుకోండి ఫ్రెండ్స్. అక్కడక్కడ చిన్న చిన్న ఘాట్లు అనేది పెట్టేసుకున్నారంటే తిప్పుకోవడానికి ఈజీగా వస్తుంది. అయ్యో ఇలా సీదా చేసేసుకోండి, రెండు కూడా ఈ విధంగా సీదా చేసేసుకోండి. చూడండి, ఒకసారి గోరుతున్నట్టు గీసుకోండి. గీరుకుంటే అది మంచిగా అణిగినట్టు ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇది కూడా తీసేసుకోండి సేమ్ అలాగే. చూడండి ఒకసారి ఓకేనా, చూసుకోండి. ఇవి హెమ్మింగ్ సారీ కాజల పట్టును ఉక్సుల పట్టి కరెక్ట్ వచ్చిందో లేదని చూసుకొని ఇది ఇటువైపు నుంచి కుడివైపు ఏమో ఉక్సుల పట్టి వేసుకోండి, ఎడమ వైపు ఏమో కాజల పట్టి. ఓకేనా? ఇది ఒకటి 1.5 ఇంచ్ అనేది తీసేసుకుంటే సరిపోతుంది వెడల్పున. ఇలా ఒక కుట్లు చూపించినట్టుగా వేసేసుకొని ఇలా పైన ఒక కుట్టు అనేది ఇలా వేసేసుకోండి, స్ట్రాంగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఉక్సుల పట్టి అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, సింపుల్గా. ఓకేనా?
అంతే. ఇదేమో కాజాల పట్టి చూసారా, కింద నుంచి పెట్టేసుకొని, ఓకేనా, బ్లౌజ్కి కింద పెట్టుకొని అట్లా కింద పైన నుంచి కుట్టేసేసుకోవాలి. పైన ఏమో బ్లౌజ్ పీస్ ఉండాలి. అక్కడ కొద్దిగా కట్ చేసుకుంటే మంచిగా అనుగుతుంది అన్నమాట. ఓకేనా, చిన్న టిప్ అది. ఇదిగో చూపించినట్టుగా ఎంత వీలైతే అంత మంచిగా ఇది 1 ఇంచు 1 ఇంచు కంటే తక్కువనే మలుసుకునేలాగానే చూసుకోండి. మరీ పెద్దగా ఉన్నా కూడా బాగోదు, మరీ చిన్నగా ఉన్నా కూడా అసలు బాగోదు. హాఫ్ ఇంచ్ అయితే అసలు ఉండద్దు. ఇంచు కంటే కొద్ది తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ మరీ పెద్దగా ఉండొద్దు. ఓకేనా, ఒకసారి చూసేసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అట్లా కట్ చేసేసుకోండి నీట్గా. అయిపోయింది. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ డాట్ అనేది వేసేసుకోవాలి. మనం వదిలేసుకుంటాం కదా 1 ఇంచు, ఆ 1 ఇంచ్ అనేది రెండు మడతల మీద ఉంది కదా, ఓకేనా, 2 ఫోల్డ్ మీద ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టేసేసుకుంటే సరిపోద్ది ఇట్లా క్రాస్గా. ఓకేనా, చూపించినట్టు అంతే, సింపుల్ అండి. రాదంటే ఏది రాదు, వస్తుందంటే అన్నీ వచ్చేస్తాయి. చూడండి ఇంత పెద్ద బ్లౌజు వాళ్ళకు ఎంత మంచి సెట్ అయిపోయిందంటే ఇదనేది నేను ఇదిగో చూసారా, step by step అస్సలు టైంని స్కిప్ చేయకుండా వేసేసుకోవాలి. అక్కడ ఒకటి ఇదిగో ఫ్రిల్లు పెట్టేసుకుంటే మంచిది, మంచిగా అణిగినట్టు ఉంటుంది. ఓకేనా, హెమ్మింగ్ పట్టి కూడా అయిపోయింది చూసారా, అంతే సింపుల్ అండి. ఈ బ్లౌజ్కి అయితే స్టార్ నెక్ ఇచ్చాను. నిన్న నేను ముందు వీడియోలో అయితే కటింగ్ వీడియో పెట్టాను. దీనికి ఈ వీడియో కింద అయితే నేను లింక్ పెడతాను ఫ్రెండ్స్, చూడండి కావాలంటే కటింగ్ వీడియో చూడండి. ఓకేనా, ఇది ఒక పెద్ద కుట్టు అనేది వేసేసుకోండి. వేసుకుంటే హెమ్మింగ్ చేసినట్టు తీసేసుకోవచ్చు, లేకున్నా ఏం కాదు. కానీ నేనైతే ఇలా చేస్తాను, హెమ్మింగ్కి బాగుంటుంది, స్టిచ్చింగ్ కూడా మంచిగా అణిగినట్టు ఉంటుంది అనేసి నేనైతే ఒక పెద్ద కుట్టు అనేది వేసేసుకుంటాను. ఇది తీసుకోవడానికి కూడా ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా, అయిపోయింది చూసారా. ఇప్పుడు అనేది మనం షోల్డర్ జాయింట్ చూసారా ఎట్టు అట్లా అంటే ముందుగానే బ్యాక్ పార్ట్ వేసేసుకొని పైన ఫ్రంట్ పార్ట్ వేసేసుకోవాలి. ఓకేనా, చూడండి సంక ఎటు ఉంది, నెక్ ఒకటి ఉందో అనేసి చూసుకొని కుట్టేసుకోండి. కొత్త వారికి అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, అందుకని చూసేసుకోండి. ఒకటి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమైపోద్ది. సింపుల్ కదా కుట్టడము. కుట్టడం సింపులే కానీ కూర్చోవడమే కొద్దిగా కష్టం కదా ఎక్కువసేపు కూర్చుంటే. ఇది పైపింగ్ అనేది వేసేసుకోండి సింపుల్గా ఫ్రెండ్స్. చెల్లె ఒక మీ సిస్టర్ అయితే అడిగారు, చెల్లె చూడండి మీకోసము నేను చూపిస్తున్నాను, నార్మల్ మిషన్ మీదనైనా పెద్ద మిషన్ అయినా ఏ మిషన్ మీదనైనా థ్రెడ్ పైపింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూడండి ఈ వీడియోలో. కానీ ఇలా చాలా వీడియోలు అయితే నేను పెట్టాను. లేదు మాకు చిన్న మిషన్ మీదనే చూపించమంటే అలా కూడా నేను చూపిస్తాను, ఇదే మెథడ్. ఓకేనా, అదే ఫుడ్ కూడా చేంజ్ చేయకుండా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, నేను ఇది అనేది స్టార్ నెక్ కూడా కొనల వైపు, ఓకేనా? అక్కడ అనేది సూదిని దింపుకొని ఈజీగా చేసుకోవచ్చు, ఓకేనా? పైపింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు, నీట్గా కూడా వస్తుంది, ఓకేనా? అలాగే చేసేసుకోవాలి. ఈ ఇంచు ఇంచు పావు వరకు అయితే క్లాత్ అయితే క్రాస్ పట్టి అనేది తీసుకోండి, క్రాస్గా తీసుకోండి క్లాత్ని. అప్పుడే మనకు నెక్కుకి మంచిగా అణిగినట్టు వస్తుంది. లేకుంటే ముడతలు ముడతలుగా ఎట్లనో ఎత్తేసినట్టు నీట్గా రాదు, నెక్ అనేది షేప్ రాదు, షేప్ అవుట్ అయిపోతుంది నెక్, ఓకేనా? ఇట్లా అక్కడక్కడ టక్స్ వేసుకోండి, కట్ చేసేసుకోండి నెక్ చుట్టూ మొత్తం, ఓకేనా? ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడైతే కంపల్సరీగా టక్స్లు అయితే వేసేసుకోండి. అయిపోయింది. చూడండి ఎలా వేయాలో. ఇదిగో రెండిటి మధ్యలో, ఓకేనా, ఖర్చు మధ్యలో అలా పెట్టేసుకొని ఇదిగో అలా అలా పెట్టేయాలి అంతే. ఇదిగో ఆ థ్రెడ్ ఎంత ఉందో అంత మలిచేసుకోవడమే, అంతే. Simple and easy. రాకపోతేనే అట్లా అనిపిస్తుంది, కానీ ఒక్కసారి రెండుసారి మీరు కంపల్సరీ ప్రయత్నం చేయండి, సక్సెస్ వస్తుంది. మీరు నేర్చుకుంటారు, మీరు మంచిగా నాకు కమెంట్ కూడా చేసి చెప్తారు, అబ్బా నాకు వచ్చింది సిస్టర్ అని అంటారు, ఓకేనా? మీరు కనుక ఇది వీడియో చూసి నేర్చుకుంటే నాకు చిన్న కమెంట్ చేయండి, ఓకేనా? ఓకేనా? నన్ను ఫాలో అవుతున్న వాళ్ళందరికీ thank you. Beginners అయితే మీరు అసలు స్కిప్ చేయకుండా నేర్చుకోండి అబ్బా. ఇదిగో మనం ఇంట్లో ఉండి కుట్టుకుంటా ఉంటే అదే మంచిది. అసలు బయట వెళ్ళి జాబులు ఎంత చేసినా ఎంత చదువుకున్నా మనకు వచ్చే శాలరీ కంటే ఇంట్లో ఉండి మనం సంపాదించే డబ్బు కూడా చాలా ఉంటుంది, ఓకేనా? శాలరీ కంటే ఎక్కువ కూడా మనం సంపాదించవచ్చు. దానికి మన బాడీ సహకరించాలి, హెల్త్ సహకరించాలి, మన ఫ్యామిలీ కూడా సహకరించాలి అలా. కానీ ఇంట్లో ఉండి మనం డబ్బులు సంపాదించుకోవచ్చు, పిల్లల్ని భర్తని చూసుకుంటూ ఎటు కూడా పోకుండా, ఓకేనా? అలాగే చూడండి మూలల దగ్గర కూడా ఎలా అనేది కుట్టానో చూసారా? అంత సింపుల్ అండి అసలు. ఇది అయిపోయినాక మీకు నెక్ చూపిస్తాను ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. నేను చూసారా, నేను కొద్ది కొద్దిగా చూపించి స్కిప్ చేయొచ్చు, కానీ మీకు కొత్త వారికి మొత్తం చూపిస్తేనే అర్థమైద్దని నేను ఇలా అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? తప్పుగా అనుకోవద్దు, ఇదేంది ఇలా చూపిస్తుంది మొత్తము పెద్ద వీడియో పెట్టింది అనుకోవద్దు. కొనుక్కోకుండా సనుక్కోకుండా చూడండి, మీకు వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో చూసారా, అసలు చాలా బాగా అనేది వచ్చింది ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా మలిచేసుకుంటూ ఇదిగో చిన్నగా మలిచేసుకుంటూ ఇదిగో అలా కుట్టేసుకోండి. ఒక కుట్టేసేసుకుంటే అయిపోయింది. హెమ్మింగ్ కూడా అవసరమే లేదు. కావాలంటే హెమ్మింగ్ చేయాలి అనుకుంటే ఫస్టే ఒకవైపు కుట్టుకుంటే సరిపోద్ది హెమ్మింగ్కి. అయినా వీటికి హెమ్మింగ్ అవసరం లేదు, ఇలా మలిచి కుట్టుకున్నామంటే సూపర్గా వస్తుంది, నీట్గా కూడా కనిపిస్తుంది, ఏం ప్రాబ్లం ఏం ఉండదు, ఓకేనా? చూడండి అలా మూల దగ్గర కూడా అట్లా మెల్లగా అలా మలుసుకోండి ఫ్రెండ్స్ మంచిగా. ఇదిగో కొత్త వారైతే నీట్గా అనేది మెల్లగా మెల్లగా కుట్టుకోండి, అదే వచ్చేస్తుంది. మీరు తొందరపాటు చేయొద్దు, తొందర పడకండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రోడ్డు పక్కన ఇల్లు ఉండడం బట్టి ఏమవుతుందంటే ఊరికే బండ్లు వస్తున్నాయి. నేను వాయిస్ ఓవర్ ఆపేస్తున్నాను, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. నిజంగా చాలా చిరాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏం చేస్తాం, ఆ మైక్ పెట్టుకుంటేనేమో వాయిస్ కరెక్ట్ రావట్లేదు. పక్కన ఒకళ్ళ వాళ్ళ లొల్లిలు ఇవన్నీ ఉన్నాయి, దాంట్లో ఒకలాగా వాయిస్ చేంజ్ అవుతుంది అనేసి నేనైతే పెట్టలేదు. ఇలాగా చేస్తున్నాను. నాయిస్ వస్తుందేమో కొద్దిగా క్షమించాలి నన్ను, నాయిస్ అయితే వస్తుంది వీడియోలో. ఇదిగో అలాగైతే చూసుకోండి, చూసారా కరెక్ట్గా అనేది వచ్చేసింది, ఓకేనా? చూడండి నెక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. స్టార్ నెక్కి పైపింగ్ ఎలా వేయాలో చూడండి, అంతే. ఇది అనేసి హ్యాండ్కి పిలకలు పడతాయి కదా, ఇలా ఇలా చూపించుకొని ఇలా కుట్టేసుకోండి, అంతే అయిపోయింది. ఇది కూడా సేమ్ నాలుగు వైపులా కూడా అలాగే కుట్టేసుకోవడమే, ఓకేనా? సీదా నుండి సీదా మీద పెట్టేసుకొని ఇగో సీదా మంచిగా ఖర్చు అది కనబడకుండా ఉండాలి మరి, ఓకేనా? ఖర్చు అనేది కనబడకుండా లోపల వెళ్ళిపోవాలి. ఇటు అనేది కూర ఉంది కాబట్టి నేను అలా పెట్టి కూర మనకు సీదా వైపు వచ్చేలాగున ఇది కింద వేస్తున్న చూసారా, అది కింద లోపల వెళ్ళేలాగున, అదేం కనబడదు కాబట్టి ఏం కాదు. చూడండి చూపించినట్టుగా ఇలా మంచిగా చేసుకోండి సమానంగా. మధ్యలో మనము హ్యాండ్కి కచక పెడతాం కదా, ఆ కచక దగ్గర అయితే మీరు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ ఇలా మధ్యలో పెట్టేసుకొని కుట్టేసుకోవడమే, ఓకేనా? అంతే ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉన్నది మొత్తం అలా కట్ చేసేసుకోండి నీట్గా, ఓకేనా? అటువైపు కొద్దిగా సైడ్ జాయింట్లకి కొద్దిగా ఎక్స్ట్రా ఉన్న హ్యాండ్ ఏం కాదు, తర్వాత కట్ చేసుకోవచ్చు, కానీ చూసి పెట్టేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది హ్యాండ్ అట్లా సీదా ఫ్రంట్ పార్ట్ ఎలా వస్తుంది, బ్యాక్ పార్ట్ ఎలా వస్తుంది అనేసి చూసుకొని రెండు అలా హైడ్స్ మీద వేసేసుకొని మెయిన్ క్లాత్ మీద హ్యాండ్ అనేది స్టిచ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసేయండి. ఆ కట్ చేస్తున్న క్లాత్ అయితే మనము అతుకులు పడతాయి కదా, అక్కడ చూడండి చూపించినట్టుగా అక్కడ అతికించుకుంటే సరిపోతుంది. ఎక్కడ కూడా క్లాత్ వెతకకుండా నేను నా మెథడ్లో అయితే కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకే అర్థమైపోద్ది. కొత్త వాళ్ళకి ఇక్కడ అక్కడ క్లాత్లు అనేది వెతుక్కోవడం ఇబ్బంది అవుతుంది కదా, ఇలా అనేది చేసేసుకోండి, మీకే మంచిగా వచ్చేస్తుంది. మీరే ఇంకా 10 మందికి నేర్పించేలాగున మీరు తయారైపోతారు, ఓకేనా? నా మెథడ్లో కనుక మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకున్నారంటే మీరే ఇంకొంతమందికి అయితే నేర్పించే స్టేజ్లో వచ్చేస్తారు ఫ్రెండ్స్, ఓకేనా? ఇది అయితే పైపింగ్, హ్యాండ్ కూడా పైపింగ్ వేసుకోండి. నేను నీట్గా ఉంటుంది, ఒక 10 రూపాయలు ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అంచు వచ్చింది కదా, ఏమవుతుంది తిర్లా మరలా వేసేద్దాం అనేసి అనుకోవద్దు. ఈ లుక్ ఆ లుక్ మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ లుక్ అనేది సూపర్ ఉంటుంది. ఓకేనా? బోటిక్లో కుట్టిన అలా వచ్చేస్తుంది అన్నమాట, బోటిక్లో కుట్టినట్టే వచ్చేస్తుంది సేమ్. అందుకని నేనైతే ఇలా పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇంకా నాకు ఇలా కుట్టుడు స్టార్ట్ చేసినప్పటి నుంచి కస్టమర్స్ అయితే పెరిగారు. నేను బ్లౌజులకి ప్రైస్ కూడా పెంచాను అన్నమాట. ఓకేనా? ఇదిగో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే ఇట్లా మలిచేసుకోండి. మనం నీట్గా అనేది వాళ్ళకు ఇష్టమైనట్టుగా వాళ్ళకి నీట్గా అనేది మనం అలవాటు చేసామనుకోండి, డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు ఇచ్చి కుట్టించుకుంటారు. అలా ఉంటుంది, మన దగ్గరే వస్తారు మళ్ళీ మనకు బ్లౌజ్ నీట్గా ఉంటే. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇక ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలాగే వేసేసుకోవడం. షోల్డర్కి మధ్యలో మనము హ్యాండ్కి డాట్ పెడతాం చూసారా, హ్యాండ్ కట్ చేసుకుంటాం కదా, మధ్యలో అనేది అట్లా పెట్టుకొని ఏది కూడా లాగకుండా క్లాత్ని ఏది కూడా లాగకుండా ఇట్లా కుట్టేసుకోండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ మార్జిన్తో మనం హాఫ్ ఇంచ్ వదిలేస్తాం కదా కుట్టు కోసమని, హాఫ్ ఇంచ్ కరెక్ట్గా అటు ఇటు సమానంగా వదిలేసుకుంటూ కుట్టేసుకోండి, ఏది కూడా లాగకుండా. ఓకేనా? హ్యాండ్ కానీ లో పైన ఉన్న ఇదిగో చూడండి బ్లౌజ్ పీస్ కానీ బ్లౌజ్ క్లాత్ కానీ ఏది కూడా లాగకుండా కుట్టేసుకోండి. రెండు కుట్లు, ఇంకో కుట్టు వేసేసుకున్నారంటే స్ట్రాంగ్ ఉంటుంది. ఓకేనా? రెండు కుట్లు వేసేసుకోండి, ఒక్కొక్క కుట్టు వేసి వదిలేయకండి ఫ్రెండ్స్, రెండు కుట్లు అయితే వేసేసుకోండి. ఇది చూడండి చూపించినట్టుగా అయిపోయింది. అటువైపు కూడా సేమ్ అలాగే హ్యాండ్ అనేది వేసేసుకోవడమే. వేసేసుకోండి. నేను వేసేసుకున్నాను ఆల్రెడీ, ఇప్పటికే వీడియో లెంత్ అనేది పెరిగిపోయింది. ఓకేనా? మీరు ఎంతమంది చూస్తున్నారో ఎంతమంది స్కిప్ చేస్తున్నారో చూస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి బ్యాక్ పార్ట్ని అలా మలిచేసి మీ వాళ్ళ బ్లౌజ్ కొలత బ్లౌజ్ని మధ్యలో నుంచి మలుచుకొని ఇదిగో అలా చూసేసుకొని కుట్టేసుకోవడమే. ఇగో ఫ్రంట్ కూడా అట్లనే వాళ్ళది ఎట్లా ఉంటుందో అట్లా అనేది మనం కొలతలు అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగో సైడ్ జాయింట్లు, ఇదిగో ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుండి అయితే సైడ్ జాయింట్లు చేసేసుకోండి. ఓకేనా? చూడండి అలా చేసేసుకొని చూసుకొని కరెక్ట్గా సమానం చూసుకొని బ్యాక్ పార్ట్ నుంచి అయితే జాయింట్ చేసేసుకోండి, ఫ్రెండ్స్. ఓకేనా? సేమ్ అలాగే చేసేసుకోండి. చూడండి ఒకసారి షోల్డర్ దగ్గర నుంచి సంకని ఇలా చూసేసుకోండి. ఓకేనా? వాళ్ళది ఆర్మ్ హోల్ సంక ఎంత లూజ్ ఉందో చూసుకొని అక్కడ మార్కింగ్ వేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసేసుకొని కుట్టేసుకోవడమే. వాళ్ళది చిన్న హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్ కానీ నేనైతే ఎల్బో హ్యాండ్స్ పెట్టాను కదా, అందాజుతోటి పెట్టాను, వాళ్ళకి సెట్ అయిపోయింది కరెక్ట్గా. అంతే ఎక్స్ట్రాగా ఒక రెండు మూడు స్టిచ్లు అయితే కుట్లు అయితే వేసేసి ఇవ్వండి.
ఎక్స్ట్రాగా 2-3 కుట్లు వేసేసండి చాలు, మరీ ఎక్కువ కూడా వేయడం అవసరం లేదు. 4 వేస్తే సరిపోద్దండి మొత్తానికి. ఒకసారి ఇదిగో ఇంకో వైపు కూడా అట్లాగే హ్యాండ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి మనం సైడ్ జాయింట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అని చెప్పాను కదా. ఓకేనా? హ్యాండ్ కొలత తీసుకోండి, ఇంకా మళ్ళీ సంకలో ఒకసారి కొలత తీసుకోండి, వాళ్ళది కరెక్ట్ కొలత అనేది తీసుకొని చూడండి. అంతే ఫ్రెండ్స్, స్టిచ్ చేసుకోవడమే. ఇంకో అలాగే కుట్టేసుకోండి. ఓకేనా? ఇదిగో చూపించినట్టుగా కుట్టేసుకోండి సింపుల్గా. ఓకేనా? కొత్త వారి కోసం మాత్రమే ఈ వీడియో అనేది నేను పెద్దగా పెట్టాను. ఎడిటింగ్ కూడా ఏమి ఎడిటింగ్ చేయలేదు. నిజం చెప్పాలంటే ఈ బ్లౌజ్ నాకు కుట్టడానికి 1.5 అవర్ పట్టింది. మీకు 20 నిమిషాల్లో వీడియో చేసి ఎలాగైతే పెట్టానో చూసారా, అలా మీకోసమే ఫ్రెండ్స్ ఇంత కష్టపడి ఇంతసేపు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. ఓకేనా? ఒకసారి వాళ్ళ సైజ్ బ్లౌజ్ కరెక్ట్ వచ్చిందో లేదో, సైజ్ బ్లౌజ్కి ఫిట్టింగ్ అనేది కరెక్ట్ వచ్చిందో లేదో చూసేసుకోండి. ఓకేనా? అంతే చూడండి. ఓకే, వచ్చేసింది.